గోల్డ్ బాబు కోసం అని చెప్పి కుయిలి పార్టీని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి రాజ్, కావ్య వాళ్ళు రాహుల్ దగ్గరికి వచ్చి, ఏంట్రా రాహుల్, ఇలా ఎప్పుడైనా నీకు చేసిందా? మొదటిసారిగా చూడు ఆ గోల్డ్ బాబు కోసం ఈ పార్టీనే అరేంజ్ చేసింది. ఇప్పుడు దాకా నువ్వు ఒక 50,000 దాకా అయినా ఖర్చు పెట్టి ఉంటావా తన కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే అవును ఖర్చు చేశాను, అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్, తను నీకోసం ఏమైనా ఒక్క రూపాయి అయినా ఖర్చు చేసిందా, ఆ మాట చెప్పరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే లేదు లేదు తనేమీ ఖర్చులు చేయలేదు, అయినా ఆ అవసరం ఏంటి, మా ఇద్దరికి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ ఆస్తి మొత్తం నాదే కదా, అలాంటప్పుడు నాకు నచ్చినట్లుగా నేను ఉండొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవునా, దానికి ఏదో పెద్ద ఆస్తి ఉంది అని అనుకుంటున్నావు కదా, సరే తేల్చేద్దాంలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కుయిలి మోడర్న్ డ్రెస్ వేసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే ఆసమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కుయిలి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఏంటి కుయిలి ఇలాంటి డ్రెస్సులు వేసుకున్నావు ఇప్పుడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కుయిలి అయితే ఏంటి ఇలా మోడర్న్గా ఉండటం నీకు ఇష్టం లేదా, ఇలా మోడర్న్గానే ఉండాలి ఇలాంటి పార్టీలలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి గోల్డ్ బాబు వస్తూ ఉంటాడు. జింగ్ జింగ్ అమేజింగ్, ఎంత బాగున్నావో తెలుసా ఈ డ్రెస్లో నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కుయిలి అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గోల్డ్ బాబు మాత్రం అది అవును ఆ రాహుల్ గాడికి నువ్వు ఎలా పడ్డావో నాకు అర్థం కాలేదు, కానీ నువ్వు నాకు ముందు తగిలి ఉంటే ఎంత బాగుండేదో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కుయిలి అయితే అవును కదా, నువ్వే నాకు ముందు తగిలి ఉంటే బాగుండేది అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం చాలా కోపడుతూ ఉంటాడు. If you like this video please subscribe.